హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్ అండి. మా వినయ్ బ్రష్ చేసుకుంటున్నాడు. ఈరోజు వాడే ముఖం కడుగుతాడంట. ఏది వినయ్ బ్రష్ ఏది? నోట్లో పెట్టుకో కదా. నేను నల్ల చాలు చేస్తాలే. చేయాలనా? నల్ల చాలు చేయాలనా? నువ్వు బ్రష్ చేసుకో మరి, నేను నల్ల చాలు చేస్తా. ఏది బ్రష్ ఏది? నోట్లో పెట్టుకో. తోము, పళ్ళు తోము. ఇటు చూడు, పళ్ళు తోము. నీ పనులు నువ్వు చేసుకోవాలా బంగారం. నేను నల్ల చాలు చేస్తాలే. చాలు చేయాలనా? నువ్వు బ్రష్ చేసుకో బేటా. ఒకసారి చూపించు నాకు ఇటు. నోట్లో పెట్టుకో, పెట్టుకో. పళ్ళు తోము. ఎవరు తోమిస్తారు మరి చెప్పు? మమ్మీకి ఏం పని లేదు ఇడా. చేసుకో, నీ పని చేసుకో, నేనేం చేయను. ఒకసారి తోము చూద్దాం, ఒక్కసారి నా కోసం. ప్లీజ్ మమ్మీ, ప్లీజ్. ఏ బంగారం, అమ్ము కదా, నాన్న కదా, ప్లీజ్ అమ్మా ఒక్కసారి నా కోసం. నోట పెట్టుకో, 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 పెట్టుకో. తోము. నువ్వు ఇంతకుముందు తోమేటోడివి కదా బయట. ఇప్పుడు మాదాపూర్కి వెళ్తాం కదా, వెళ్తామా? అక్కడ నువ్వు తోముతావు కదా పండ్లు. ఇక్కడ కింద పడితే నేను తుడిచేస్తాను, తోముకో. నువ్వు ఎట్లా తోముతావు చూద్దాం. డాడీ కొడతాడా? ఎందుకు? నువ్వు మంచిగా తోముకోవానా? నేను మళ్ళీ తోముతలే వినా. నేను మళ్ళీ నీ పళ్ళు మంచిగా తోముతా, నువ్వు తోముకోమ్మా. గుడ్. అట్లా మంచిగా తోముకోవాలా బిడ్డ. నీకు వచ్చే పనులు చిన్న చిన్న నువ్వు చేసుకోవాలా? ఊకే మమ్మీకి సతాయిస్తారా? అవునా? ఏమైంది? ఇటు ఇటు ఇంకా ఇటు తోము, ఇటు తోము. అరే రెడ్ నచ్చదా నీకు? సరే అది అయిపోయింది ఇవాళ. తోము. గుడ్, నా బంగారం మంచోడే. అలా ఉంచి ఉంచి చూను, లోపలికి పో. ఇంకా కొంచెం అటు బేషన్లా బేషన్లా అలా ఉంచి. నీ మీదనే పడ్డదిరా. నేర్చుకో నేర్చుకో బిడ్డ, అట్లా నేర్చుకోరా నాన్న. ఇటు తోము ఇప్పుడు. అటు తోముడు అయిపోయింది, ఇప్పుడు ఇటు తోము. ఎట్లా పెట్టినావు రా మూతి? రోజు వాళ్ళు తోముతారు అనుకున్నావు మరి నువ్వు. అవినా ఇటు తోముకోమమ్మ. ఓ సూపర్ సూపర్ బిడ్డే. ఎట్లా నోరు తెరిచాడు అవినా. తోము, ఏం చూస్తున్నావు? అది చాయ్ పొంగిపోయినాయేవో. తోము, ఏం కదా. కర్ర కర్ర తోమి పడేయాలి. అటు ఇటు తోము ఒకసారి.
గుడ్. మా వినయ్ మంచోడు. ఆ ఏలు చక్కగా ఎందుకు అవుతుందిరా నీకు? దగ్గరికి రాదా? తినేటప్పుడు కూడా నాది ముక్కులో పెట్టుకుంటావు, కళ్ళలో పెట్టుకుంటావు. ఉంచే, ఎట్లా ఉంచే, పో ఇంకా ముంగడికి పో, ఇంకా ముంగడికి, ఇంకా పో, ఉంచి అట్లా ఉంచి, బేషన్ ఉంచి. నీళ్ళు కూడా చాలా చాలా అయినాయో. తోము, పళ్ళు తోము. పోయింది. ఈ సైడ్ తోము. గుడ్ వినా, తోము బేట గట్టిగా మీద మీద తోముతున్నావు. తోను. ఇంకా ఇటు తోము. ఒక రోజు, రెండు రోజులు, మూడో రోజుకు నీకు మంచిగా అలవాటు అయిపోతుందమ్మా కదా. అవునా అన్నా? నాని అయిపోయిందా? తోముడు అయిపోయిందా? మరి నీళ్ళతో కడుకు, నీళ్ళతో కడుగు. ఆ బ్రష్ అలా పడి పడి నీళ్ళు తీసుకో, ముఖం కడుగు, కడుగు ముఖం కడుగు. ముఖం అంటే నోట్లో నీళ్ళు దోసుకొని శుషు అనాలా. నోట్లో నీళ్ళు పోసుకో, ఆ నల్లి ఇరిగిపోతుంది మెల్లగా. ఏకను అను అను ఏకను. ఏలు పెట్టు లోపలికి మీనా, ఏలు పెట్టు, నోట్లో ఏలు పెట్టు. ప్యా ప్యాకను అను అను. ఇంట్లోనే ఉంచేయి, కింద కాదు, బేషన్లో ఉంచు. ఏకను. గుడ్. ఏలు పెట్టు, ఏక పేకను మీనా, ఏలు పెట్టు లోపల నోట్లో. వేకను లోపలికి కాదు. పళ్ళు తోమురా, ఏలు తోము తోము అవినా, తోము తోము తోము. బ్రష్ అల్ల పడేసిన ఒకటేసారి ఇటు అటు అయిపోయాయి. వినయ్ పండ్లు తోముడు అయిపోయాయి. చాలా ఏం తోమియాలా ఇప్పుడు? సరే అయిపోయింది ఫ్రెండ్స్, బాయ్ అను. బాయ్. నేనైతే మంచిగా ఘనకార్యం చేసిన, బాయ్. ఓకే.